అలాగే వెనక్కి.
ఈరోజు నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం కావున ఈరోజు మన నేతాజీ జూనియర్ కళాశాల వి- విద్యార్థుల సహకారంతో ఈరోజు మనం ఒక ర్యాలీగా బయలుదేరి మన సంగం పోలీస్ స్టేషన్ నుంచి మన సంగం హైవే జంక్షన్ వరకు ఒక ర్యాలీగా చేరి ఇక్కడ పిల్లలందరితో ప్లెడ్జ్ చేయించి మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళొద్దు అని వాళ్ళందరికీ మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలాగే యువత ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి చెడు చెడు అలవాట్లకి బానిస కాకూడదు, వాళ్ళు ఈ ఇలాంటి వాటికి వెళ్ళకూడదు అని ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. కావున ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకొని తల్లిదండ్రులు మరీ ముఖ్యంగా మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే దాని మీద ఎప్పుడు ఒక కంట వేసి ఉంచాలి. ఏం జరుగుతుంది, ఎప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. అలాగే యువత ఎప్పుడు ఇలాంటి చెడు కార్యక్రమాలకు వెళ్ళకూడదు.
ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన మన నేతాజీ కళాశాల పాఠశాల జూనియర్ కాలేజీ వారికి ధన్యవాదాలు.
నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమం సందర్భంగా మన సంఘం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయినటువంటి రాజేష్ సార్ ఆధ్వర్యంలో మా నేతాజీ కాలేజీ విద్యార్థుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఆ, police station and M R O office దగ్గర నుంచి ర్యాలీగా హైవే చెక్ పోస్ట్ వరకు మానవాహారంతో ఈ కార్యక్రమం జయప్రదం చేశాము. ఇందులో నేటి యువతే రేపటి భావి పౌరులు కాబట్టి ఈ యువత చెడు వ్యసనాలకు లోను కాకుండా వాళ్ళు సదుద్దేశంతో మంచి ఆలోచనలతో నడవడికతో ఉన్నట్లయితే వీరే మన భారతదేశానికి రేపు యువతే వెన్నుముక. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన రాజేష్ సార్ అయినటువంటి ఎస్ఐ సంఘం ఎస్ఐ గారు అయినటువంటి రాజేష్ సార్ ఆధ్వర్యంలో జరపడం మాకు అభినందనీయం. మా పిల్లలకు మంచి సలహాలు ఇచ్చినందుకు, మా పిల్లల ఆరోగ్యం పట్ల వ్యక్తిగత పర్యవేక్షణ జరిపినందుకు ఆయనకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.